దేవుడు మనకిచ్చిన పిలుపును కొన్నిసార్లు బరువుగా భావించి విస్మరిస్తున్నామా? మనకున్న భయాలు, మన ద్వేషాల కారణంగా ఎవరికైనా కీడు జరగాలని మనసులోనైనా శపిస్తున్నామా? చాలా శతాబ్దాల క్రితం సముద్ర తీరంలో ఒక చారిత్రక ప్రయాణం మొదలైంది. ఇది దేవుని పిలుపును తప్పించుకోవడానికి పరుగెత్తిన ఒక ప్రవక్త వృత్తాంతం. ఆయన పేరు యోనా. దేవుడు తన ప్రవక్తను వెనక్కి పిలవడానికి తుఫానులను మరియు ఒక మహామత్స్యాన్ని ఎలా ఉపయోగించాడు? ఆ మహామత్స్యం పొట్టలోని చీకటిలో యోనా తన ప్రవక్తగా తన పాత్రను మరియు దేవుని అపారమైన దయను ఎలా అర్థం చేసుకున్నాడో చూద్దాం. ఈ చారిత్రక వృత్తాంతం దేవుడు తన ప్రవక్తను ఎంత సున్నితంగా మందలించాడో చూపిస్తుంది. ఒకరోజు యోనాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చింది: నీనెవె మహాపట్టణానికి వెళ్ళు. ఆ ప్రజల దుష్టత్వం నా దృష్టికి చాలా ఘోరంగా ఉంది, కాబట్టి దానికి దుర్గతి కలుగుతుందని వారికి ప్రకటించు. కాని యోనా ఆజ్ఞను ధిక్కరించాడు, ఎందుకంటే ఆ పట్టణం పట్ల అతనికి ద్వేషం ఉంది. దేవుని స్వభావం అతనికి తెలుసు. ఆయన కరుణగలవాడు, దయగలవాడు. ఒకవేళ ఆ ప్రజలు పశ్చాత్తాపపడితే దేవుడు వారిని క్షమిస్తాడని అతనికి బాగా తెలుసు. అయితే యోనాకు నీనెవె ప్రజలు క్షమించబడడం ఇష్టం లేదు. వారు తీర్పును ఎదుర్కోవాలని కోరుకున్నాడు. అందుకే అసాధ్యమైన ఒక నిర్ణయం తీసుకున్నాడు. దేవుని వాక్కు నుండి పారిపోవాలని నిశ్చయించుకున్నాడు. నీనెవె తూర్పు వైపు ఉంటే యోనా పడమర వైపు ఉన్న తర్షీషు అనే పట్టణానికి వెళ్లే ఓడ ఎక్కాడు. దేవుని సన్నిధి నుండి దూరంగా పారిపోతున్నానని సంబరపడ్డాడు. మనం కూడా కొన్నిసార్లు యోనా లాగే మనం కూడా దేవుని పిలుపును విస్మరించి మన భయాలు, ద్వేషాల కారణంగా పారిపోవాలని చూస్తుంటాము. కాని దేవుడు మన శ్రేయస్సు కోరేవాడు. ఆయన ప్రణాళికలు మన జీవితాలకు ఎల్లప్పుడూ మంచి చేస్తాయి. అందుకే విధేయతతో ఆయన మార్గంలో నడవమని పిలుస్తున్నాడు. ఈరోజు మీరు ఏ పిలుపును విస్మరిస్తున్నారో ఆలోచించుకొని దేవుని స్వరానికి లొంగడానికి ఒక అడుగు వేయండి. యోనా ఓడ ఎక్కిన తర్వాత యెహోవా సముద్రం మీదకు ఒక భయంకరమైన గాలిని పంపాడు. దానివల్ల సముద్రంలో గొప్ప తుఫాను చెలరేగింది. ఆ తుఫాను ఎంత తీవ్రంగా ఉందంటే ఓడ బద్దలై ముక్కలైపోతుందేమో అని అందరూ భయపడ్డారు. ఓడలోని నావికులు సముద్రయానంలో ఎన్నో కష్టాలను చూసినవారే అయినా ఈ అతీంద్రియ తుఫానుకు తీవ్రంగా భయపడిపోయారు. ఓడను తేలిక చేస్తే బహుశా ప్రమాదం తప్పుతుందని భావించి అందులోని బరువైన సరుకును సముద్రంలోకి విసిరివేయడం ప్రారంభించారు.
ప్రతి ఒక్కరూ తమ తమ దేవతలకు భయంతో మొరపెట్టుకున్నారు, కానీ ప్రయోజనం లేకపోయింది. ఈ గందరగోళం, భయం, హాహాకారాలు జరుగుతుండగా యోనా మాత్రం వీటన్నిటికీ సంబంధం లేనట్టుగా ఓడ అడుగు భాగానికి వెళ్లి గాఢ నిద్రలో మునిగిపోయాడు. అప్పుడు ఓడ కెప్టెన్ అతని దగ్గరకు వచ్చి ఆశ్చర్యపోయి, అయ్యో, ఇంతటి ప్రమాదంలో నీకెలా నిద్ర పడుతోంది? వెంటనే లేచి నీ దేవునికి ప్రార్థన చెయ్యి. బహుశా నీ దేవుడైనా మనల్ని కనికరించి ఈ ప్రాణాపాయం నుండి కాపాడతాడేమో అని గట్టిగా చెప్పాడు.